వృశ్చిక రాశి వారికి సెప్టెంబర్ నాలుగు, ఐదు, ఆరు తేదీలలో ముఖ్యంగా సెప్టెంబర్ ఆరు తర్వాత అతి పెద్ద శుభవార్తనైతే వినబోతున్నారండి. అదేంటి అని చెప్పి మీకు తెలుసుకుంటే నిజంగా మీ కళ్ళల్లో ఆనంద బాష్పాలు వస్తాయి అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇది వెయ్యి శాతం నిజమండి. వృశ్చిక రాశి వారి గురించి క్లియర్ ఇన్ఫర్మేషన్ని స్వీకరించి మరి ఈ వీడియోలో అయితే క్లుప్తంగా వివరించడం అయితే జరిగింది. కాబట్టి వృశ్చిక రాశి వారందరూ కూడా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది అసలు ఏం చెప్తున్నారు, అసలు ఏంటి ఆ శుభవార్త, ఇవన్నీ కూడా మీరు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే దయచేసి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అంతేకాకుండా ఆ భగవంతుని యొక్క ఆశీర్వాదం అనేది మీ మీద ఉంది కాబట్టి ఈ వీడియో అనేది మీ కంట పడింది అని చెప్పి మీరు అనుకొని చూడండి. మీకు వచ్చే కష్టాలకి నష్టాలకి పరిహారాలు కూడా ఈ వీడియోలో చెప్పడం అయితే జరిగింది. ఇక అస్సలు ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. వృశ్చిక రాశి వారిని మనం పర్సనల్గా కనుక గమనించినట్లయితే వీరు చాలా అంటే చాలా మంచివారండి. వ్యక్తిగతంగా చాలా సున్నితమైన మనస్తత్వం కలిగిన వారు. కానీ చూసేవారికి మాత్రం వీరు చాలా ర్యాష్గా ఉండే వాళ్ళలాగా కనిపిస్తారు. ఎందుకంటే వీరి యొక్క మాట తీరు అనేది ఆ విధంగా ఉంటుందన్నమాట. అంటే మనసులో మంచితనం ఉంటుంది, కానీ ఆ యొక్క మంచితనాన్ని కానీ ఎదుటి వాళ్ళ మీద ప్రేమ ఉంటుంది, కానీ ఆ ప్రేమను వ్యక్తపరచడం కానీ ఒక రకంగా వీరికి తెలియదు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఉదాహరణకి చెప్పుకోవాలి అంటే మన ఇళ్లల్లో వాళ్ళే మనకి చాలామంది కూడా ఉంటారనమాట. ఉదాహరణకి మగవాళ్ళని మనం గమనించినట్లయితే పిల్లల మీద చాలా ప్రేమ ఉంటుంది, కానీ పదే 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 పిల్లల్ని కసురుకుంటూ విసురుకుంటూ ఉంటారనమాట. అలా వృశ్చిక రాశి వారు కూడా ఆ ప్రేమ అనేది మనసులో కొండంత ఉంటుంది, కానీ చూపించడం వ్యక్తపరచడం అనేది కొంచెం అంటే ఎప్పుడప్పుడు చూపిస్తారు కానీ కొంచెం తక్కువ చూపిస్తారు. కొంచెం మాట తీరు అనేది కోపంగా ఉన్నట్లుగా ఉంటుంది. ఒక రకంగా చెప్పాలి అంటే వీరి యొక్క మాట తీరు కానీ ఆ కోపం ఆవేశం అనేవి కానీ వీరికి ఊరికినే సరదాగా తెచ్చిపెట్టుకున్నవి కాదు. వీరు చిన్నప్పటి నుంచి కూడా ఎన్నో కష్టాలతోటి నలిగి ఎన్నో అంటే ఒడిదుడుకులను చూసి ఒక్కొక్క మెట్టు ఎక్కుకుంటూ పైకొద్దామని చెప్పి ప్రయత్నించినప్పటికీ కూడాను ఒక్కొక్కసారి ఎక్కే ప్రతి మెట్టు కూడా పైకి కాకుండా కిందకి దిగుతున్నట్లుగా అనిపిస్తూ ఉండడం వల్ల కొంచెం మానసికంగా ఒత్తిడికి గురయ్యి ఇటువంటి సమస్యలు అనేవి ఎదుర్కొంటున్నారు అని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట. ముఖ్యంగా మనం గమనించినట్లయితే వృశ్చిక రాశి వారికి రెండు వేల ఇరవై రెండు నుంచి ఎన్నో రకాలైన కష్టాలను బాధలను చాలా తీవ్రంగా అనుభవిస్తున్నారు అని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట. అంటే మానసికంగా కానీ శారీరకంగా అనారోగ్య సమస్యలు కానీ ఇంట్లో ఏవైనా కష్టాలు కానీ ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి అట్లా గ్యాప్ లేకుండా రావడం వల్ల వీరు చాలా వరకు కూడా మానసికంగా కుంగిపోయారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కానీ వీరు వ్యక్తిగతంగా ఎవరిని కూడా నాశనం చేయాలి అని కానీ, ఒకరికి హాని తలపెట్టాలి అని కానీ, ఒకరికి కీడు చేయాలి అని కానీ కలలో కూడా అనుకోరండి. వీరిది చాలా చాలా మంచి మనసు అనమాట. అందరూ బాగుండాలి, అందులో మేం కూడా ఉండాలి అని చెప్పి అనుకుంటూ ఉంటారనమాట. కానీ మానసికంగా వీరు ఎదుటి వారికి, అంటే ఇరుగు పొరుగు వారైనా కానీ ఇంట్లో వారైనా కానీ ఎదుటి వారికి ఎప్పుడూ కూడా దగ్గర అవుదామని చెప్పి చూస్తూ ఉంటారనమాట. అందరితో బాగుండాలి అని చెప్పి అలా చూస్తూ ఉంటారు. కానీ ఎదుటి వారు ఎవరైతే వీరి యొక్క బంధువులలోనే ఉన్నారో ఆ బంధువులే వీరి యొక్క ఎదుగుదలని చూడలేక వీరు ఎప్పుడు నాశనం అవుతారా, వీరు ఎప్పుడు అడుక్కు తింటారా, ఎప్పుడు డబ్బులు లేకుండా పోతాయా, ఎప్పుడు వీరికి అనారోగ్య సమస్యలు వస్తాయా అని చెప్పి వెయ్యి కళ్ళతోటి వీరి యొక్క బంధువులలోనే ఎదురు చూస్తూ ఉంటున్నారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి వీరు ఎంత స్నేహంగా ఉండాలి అనుకున్నప్పటికీ కూడాను, ఎంత నలుగురితో కలవాలి అని చెప్పి వీరు ప్రయత్నిస్తున్నప్పటికీ కూడాను వారి యొక్క ప్రయత్నం అనేది అవతలి వారు సఫలం కానివ్వరనమాట. ఎందుకంటే అవతలి వారి యొక్క మనసులో ఈర్ష్య, వీరి మీద అసూయ, వీరంటే ఒక రకమైన కుళ్ళు, వీరు నాశనం అయిపోవాలి అని చెప్పే కోరిక, ఇవన్నీ కూడా వారికి బలంగా ఉండడం వల్ల వీరి యొక్క మంచితనంతో బాగా ఆడుకుంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కానీ ఎవరైతే ఆ ఇంట్లో వారు ఉన్నారో, ఎవరైతే బంధువులు ఉన్నారో మళ్ళీ అవసరమైనప్పుడు వీరి దగ్గరకే వచ్చి మళ్ళీ మంచిగా నటించి వారి యొక్క పనులన్నింటినీ కూడా గడిపించుకొని వారు పనులన్నీ కూడా మళ్ళీ అయిపోయిన తర్వాత మళ్ళీ వీరిని దూరంగా పెట్టే ప్రయత్నం అనేది చేస్తూ ఉంటారనమాట. గత కొన్ని సంవత్సరాల నుంచి వీరి జీవితంలో జరుగుతున్నది అదే. అవతలి వారికి ఎదురు తిరగాలి అంటే మళ్ళీ ఒంటరిగా అయిపోవాల్సి వస్తుందేమో, మళ్ళీ నాకంటూ ఎవరూ లేకుండా పోతారేమో, నాకంటూ ఉంది కూడా వీరే కదా, వీరిని ఎలా దూరం పెట్టేసుకోగలుగుతాం, ఒక మాట అనలేక కాదు, ఓర్చుకుంటున్నాను, సర్దుకుపోతున్నాను అని వీరికి వారే సర్ది చెప్పుకొని వారి దగ్గర లొంగుతున్నారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. అది అవతలి వారు గమనించి ఇంకాస్త వీరిని చులకనగా చూస్తూ ఉంటున్నారు అని చెప్పి చెప్పొచ్చు అని చెప్పి ముఖ్యంగా చెప్పుకోవచ్చు అనమాట. ఈ ఒక్క పాయింట్ అయితే మాత్రం గట్టిగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరి యొక్క బలహీనత ఏంటో అవతలి వారు పూర్తిగా కూడా తెలుసుకున్నారు. అది తెలుసుకున్న దగ్గర నుంచి వీరిని ఇంకా ఏడిపించాలి, ఇంకా వీరిని సాధించాలి అని చెప్పి ఒక రకమైన కక్షతోటి ఉంటున్నారు. కాబట్టి వీరితో ఆడుకునే అవకాశాలు అనేవి పెరిగిపోతున్నాయి. కాబట్టి ముఖ్యంగా వృశ్చిక రాశి వారు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే కనుక, ప్రతి మనిషి జీవితంలో కష్టాలు వస్తాయి, నష్టాలు వస్తాయి. ఒక్కొక్కసారి జీవితంలో లాభాలు వస్తాయి, నష్టాలు అంటే డబ్బు లేనితనం చూస్తాం మనం, అనారోగ్య సమస్యలు చూస్తాము, శారీరకమైన బాధల్ని చూస్తాము, మానసికమైన ఒత్తిళ్లను చూస్తాము. వీటన్నింటినీ కూడా ఏ మనిషి అయినా కానివ్వండి జీవితంలో అనుభవిస్తాడనమాట. అలా అని చెప్పి మీరేంటి అంటే కనుక ఒంటరితనాన్ని ఫీల్ అవుతున్నారు. అంటే ఈ మీతో ముఖ్యంగా మీకు సన్నిహితంగా ఉండేవాళ్ళు, మీ మీద ప్రేమ చూపించేవారు మీకు దగ్గరలో లేకపోవడం వల్ల. ఉదాహరణకి వృశ్చిక రాశి వాళ్ళు వైఫ్ అండ్ హస్బెండ్ ఉన్నారు అంటే అంటే భార్యాభర్తలు ఉన్నారు అంటే కనుక ఉంటారు, కానీ ఒకరిని ఒకరు అర్థం చేసుకునే విషయంలో కొంచెం అంటే ఒకరినొకరు మిస్అండర్స్టాండింగ్స్ అంటారు కదా, అటువంటివి రావడం వల్ల కొంతమంది అసలు అవతల వారికి అంటే వారి యొక్క లైఫ్ పార్ట్నర్కి బాధలు చెప్పుకోవడం కూడా మానేసేశారని చెప్పి చెప్పుకోవచ్చు. కాబట్టి కాస్త గ్రహించండి వృశ్చిక రాశి వారు, ప్రతి ఒక్కరి జీవితంలో బాధలు ఉంటాయి, ఆనందాలు ఉంటాయి. బాగా డబ్బున్న వాడికి కూడాను ఒంటి నిండా రోగాలు ఉంటాయి, వాళ్ళు కడుపు నిండా అన్నం కూడా తినలేరనమాట. అలా అని చెప్పి గుడిసెలో ఉన్నవాడు పస్తు పడుకుంటున్నాడు అంటే వాడు పగలల్లా కష్టపడతాడు, సాయంత్రానికి పచ్చడన్నాన్ని కూడా పరమాన్నం లాగా తిని ఆ యొక్క కింద చాపేసుకొని పడుకున్న పట్టు పరుపుల మీద పడుకునే వాడి కంటే కూడా వాడు హాయిగా నిద్రపోతాడు. ఇక్కడ కష్టం, సుఖం, ఆనందం అనేది డబ్బుతో ఏది మనకి రాదు, చుట్టుపక్కల వాళ్ళతో ఏది మనకి రాదు, మనకి మనం తెచ్చిపెట్టుకోవాలన్నమాట. ఈ యొక్క వృశ్చిక రాశి వారు మెయిన్గా తెలుసుకోవాల్సింది అదేనండి. మీకు మీరు బలంగా ఉండండి, మిమ్మల్ని మీరు బలంగా మార్చుకోండి. మొదట మీ యొక్క ఆరోగ్యాన్ని మీరు చూసుకోండి, ఎవరి గురించి ఆలోచించొద్దు. మీరిప్పుడు ఎవరి గురించి అయితే ఆలోచిస్తున్నారో వారొచ్చి మీకేదన్నా బాగోపోతే, మీకేదన్నా అనారోగ్యం వస్తే ఒక పది రూపాయలు ఇచ్చి మిమ్మల్ని చూపించుకోమంటారా? లేదు, ఎవ్వరూ కూడా ఈ రోజుల్లో అంత మంచివారైతే లేరనమాట. అటువంటప్పుడు మీరు ఒక పూట పస్తుంటే మా ఇంట్లోకి వచ్చి తినండి అని చెప్పి పిలుస్తారా? అయ్యో, అది కూడా లేదు ఈ రోజుల్లో. మరి అటువంటి వేస్ట్ గాళ్ళ కోసం ఏడవటం, వారి గురించి ఆలోచించడం, వారి గురించి రేత్రింబగళ్ళు ఒకరితో ఒకరు డిస్కషన్లు పెట్టుకోవడం, వారికి అంత ఇంపార్టెన్స్ ఇచ్చి ఎక్కడో మీరే తీసుకెళ్ళి కొండ మీద కూర్చోపెట్టడం, ఇదంతా కూడా అనవసరమైన విషయాలన్నమాట. కాబట్టి మిమ్మల్ని మీరు ప్రేమించుకోండి, మీ గురించి మీరు ఆలోచించుకోండి. మొదట మీకు మీరే ముఖ్యమన్న విషయాన్ని తెలుసుకోండి. మీ మనసుకి సంతోషం ఎక్కడో దొరకదండి, మీ మనసులోనే ఉంటుంది. మీరు సంతోషంగా కాసేపు ఇష్టమైన వాళ్ళతో మాట్లాడండి. మీ యొక్క చిన్ననాటి స్నేహితులు ఎవరన్నా ఉంటే వారితో మాట్లాడటం, లేదా అమ్మతో మాట్లాడటం, లేదా నాన్నతో మాట్లాడటం, లేకపోతే భర్త ఎటువంటి వాడైనా కానివ్వండి, ఇప్పుడు భార్య ఎటువంటిదైనా కానివ్వండి, ఒకరినొకరు చేసుకున్న తర్వాత మంచైనా చెడైనా మీకు మీరే చచ్చిపోయేంత వరకు ఒకరికొకరు ఉండాల్సిందే. కాబట్టి అవతలి వారి యొక్క మైనస్సులు చూడకుండా అవతలి వారితో ప్రేమగా మాట్లాడండి, సర్దుకుపోండి, మంచిగా ఉండండి. ఒకళ్ళ కోపం వచ్చినప్పుడు ఒకళ్ళ కోపాన్ని తగ్గించుకోండి. ఒకళ్ళు సర్దుకుపోతే గొడవలనే ఉండవు కదా. ఒకరు వా గొడవ చేయడానికి నోరెత్తినప్పుడు మరొకరు నోరు మూసేసుకోండి. ఒకళ్ళు ఓవర్ అయినప్పుడు ఒకరు సైలెంట్ అయిపోండి. ఇటువంటివన్నీ కూడా చేసుకుంటూ మన యొక్క జీవన శైలిని మనకి తగ్గట్లుగా మనం మార్చుకుంటేనే ఈ యొక్క జీవితంలో ఆనందంగా ముందడుగు వేయగలుగుతాం. అలా కాకుండా వాడు నాతో మాట్లాడతల్లా, ఈవిడ నాతో మాట్లాడట్లా, ఈవిడ నన్ను పలకరించట్లా, ఈవిడ నన్ను మాట ఇదవ్వట్లా అంటే అక్కడ ఆవిడేం పెద్ద రుస్తువేం కాదు, నువ్వేమి పెద్ద భిక్షగాడివేం కాదు. ఇక్కడ భిక్షగాళ్ళని కూడా నేను తక్కువ చేసి మాట్లాడతా, వాళ్ళు కూడా చాలా సంతోషంగా ఉంటున్నారు. కాబట్టి ముఖ్యంగా వృశ్చిక రాశి వారు మిమ్మల్ని మీరు ప్రేమించుకోండి. చక్కగా డైలీ రోజు చక్కగా మంచి ఆహారాన్ని తీసుకోండి. ఏ ఒత్తిడి లేకుండా చక్కగా నిదానంగా ఒక్కొక్క పని ప్రశాంతంగా చేసుకుంటూ వెళ్ళండి. కాస్త చేసే పని మీద శ్రద్ధను పెట్టండి. భగవంతుని యొక్క అనుగ్రహం కోసం రోజు నిత్యం దీపారాధన చేసుకోండి. చక్కగా భగవంతుని నమ్మండి, మంచిగా ఉండండి. మీరు కొన్ని అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు, ముఖ్యంగా పొట్టకి సంబంధించి గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ తోటి, చర్మ వ్యాధులతోటి, ఇంకొంచెం వచ్చేసేసి ఆడవాళ్ళైతే కనుక పీసీఓడి, పీసీఓఎస్ సమస్యలతోటి, ఇంకా వచ్చేసి మోకాళ్ళ నొప్పులతోటి, ఇలా చిన్న చిన్న సమస్యలు ఎవరికి లేకుండా ఉంటున్నాయి. ఈ రోజుల్లో తినే తిండ్ల వల్ల ప్రతి ఒక్కరికి కూడా జబ్బులు వస్తూనే ఉంటున్నాయి. వాటికి తగ్గ మెడిసిన్ తెచ్చుకోవడం, వేసుకోవడం, ఉన్నన్నాళ్ళు సంతోషంగా ఉండడం, సంతోషంగా బ్రతకడం. వెళ్ళిపోయేటప్పుడు ఎవరైనా వెళ్ళిపోవాల్సిందే. ఇప్పుడు మీరైనా పోవాల్సిందే, నేనైనా పోవాల్సిందే. ఈ ఉన్నన్ని రోజులు గడిచే ప్రతి క్షణం మనం నిజంగా మనతో సంతోషంగా జీవించామా లేదా, మనం ఆనందంగా ఉన్నామా లేదా, ఇవన్నీ చూసుకోండి. అంతేకాని పక్కన వాళ్ళ గురించి ఆలోచించడం, పక్కన వాళ్ళ గురించి మాట్లాడడం, పక్కన వాళ్ళ గురించి ఓవర్ థింక్ చేయడం, ఇవన్నీ చూసుకోవద్దు. మిమ్మల్ని మీరు చూసుకుంటూ మీరే అలా ఉంటే మీ ఫ్యామిలీ ఏమై ఏమైపోవాలి, లేదా మీ భార్య లేదా మీ భర్త, మగవారైతే కనుక, ఆడవారైతే కనుక భర్త, మగవారనుకో భార్య ఏమైపోవాలి చెప్పండి. వృశ్చిక రాశి వారి యొక్క మైండ్ సెట్ అనేది పైకి కోపాన్ని ఆవేశాన్ని ప్రదర్శించినప్పటికీ కూడాను చాలా సెన్సిటివ్గా ఉంటారనమాట. మానసికంగా కొంచెం వీక్గా ఉంటారు. పడుతున్న కష్టాల ప్రభావం వల్ల ఆ యొక్క స్థితి అనేది వారికి ఏర్పడింది. కాబట్టి ఇప్పటి నుంచి స్ట్రాంగ్ అవ్వండి, బలంగా ఉండండి, మంచి ఫుడ్ తీసుకోండి, రోజు ఒక గంట సేపు ధ్యానం చేసుకోండి, ఒక గంట సేపు వాకింగ్ చేసుకోండి, నలుగురితో మాట్లాడే ప్రయత్నం చేయండి. మిమ్మల్ని దూరం పెట్టే వాళ్ళకి కాదు, మీరు వద్దు అనుకునే వారికి కాదు, మీరు కావాలి అనుకుంటారు చూసారా, వారితో టైం స్పెండ్ చేయండి, వారికి టైం ఇవ్వండి, వారితో సంతోషంగా ఉండే ప్రయత్నం చేయండి. అంతా కూడా మంచి జరుగుతుంది. ముఖ్యంగా ఈ యొక్క సెప్టెంబర్ మాసం అంతా కూడా మీకు బాగుంటుందండి. ఈ యొక్క సెప్టెంబర్ ఆరు తర్వాత నుంచి మీ యొక్క ఆరోగ్యంలో మంచి మార్పులైతే రాబోతున్నాయి. ఆరోగ్యపరంగా మీరు చాలా చాలా మెరుగుపడబోతున్నారు. మీ యొక్క ఆరోగ్యం అనేది మీకు సహకరించబోతోంది. మన పెద్దవాళ్ళు మనకి చెప్తూ ఉంటారు, ఆరోగ్యమే మహాభాగ్యం అని చెప్పి. ఆరోగ్యానికి మించింది మరొకటి లేదు, మరొకటి రాదు. కొన్ని కోట్లున్నా కూడా అనారోగ్య సమస్యలు వచ్చి మరణించిన వారు ఎంతోమంది ఉన్నారు. కాబట్టి మీకు ఇప్పుడు ఈ సెప్టెంబర్ ఆరు నుంచి ఆరోగ్యపరంగా మంచి జరగబోతోంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి ఈ సెప్టెంబర్ ఆరు నుంచి మీ యొక్క శారీరక ఆరోగ్యం కానీ మానసిక ఆరోగ్యం కానీ చాలా చాలా బాగుంటుందండి. ఇది ఒక రకంగా చెప్పుకోవాలి అనుకుంటే మీకు ఒక గుడ్ న్యూస్ లాంటిదనమాట. ఇది ఇది వింటే నిజంగా మీకు కళ్ళల్లో నీళ్లు రావాలి. అవును అని అని అనిపిస్తే ఎస్ అని చెప్పి కింద కామెంట్ చేయండి. ఎందుకంటే గత కొంతకాలం నుంచి ఎన్నో రకాలైన సమస్యలు ఎవరికి చెప్పుకోవాలో, ఎలా తీరతాయో, మానసికంగా నాలుగు గోడల మధ్య నా అంటే కన్నీరు పెట్టుకొని ఏడ్చిన రోజులు కూడా ఉన్నాయి. అంత నలిగిపోయారు వృశ్చిక రాశి వారు. కాబట్టి ఇదంతా కూడా మీ మీద ఉండే ఈ యొక్క గ్రహస్థితులలో మార్పులు అనేవి జరగడం వల్ల మీ రాశి ప్రకారము, అంతేకాకుండా మీ యొక్క బంధువులలో మీ మీద పడి ఏడ్చేవారు మీకు ఎక్కువైపోవడం వల్ల మానసికంగా కొంచెం మీరు సెన్సిటివ్ అవ్వడం వల్ల జరుగుతున్నాయండి. కాబట్టి మానసికంగా ముందు బలంగా అవ్వండి. బంధువుల గురించి, పొడుచుకు తినే రాబంధువుల గురించి ఆలోచించకండి. సంతోషంగా ఉండండి. చేయాలనుకున్న పని చేసేసేయండి. గడిచే ప్రతి క్షణాన్ని కూడా ఆనందంగా ఆస్వాదిస్తూ బతకండి. హ్యాపీగా ఉంటారు మీరు. ఎటువంటి డోకా అనేది మీకు ఉండదన్నమాట. ఇది వెయ్యి శాతం సత్యం. కాకపోతే ఈ చిన్న చిన్న పరిహారాలు అనేవి చేసుకోండి. మీరు ప్రతి శనివారం కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి. ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళడం వల్ల మీ మీద ఏర్పడిన ఆ నరఘోష ప్రభావం, మీ మీద ఎవరన్నా చెడు ప్రయోగాలు చేసుకున్నా, మిమ్మల్ని చాటు మాటుగా మీ మీద పడి ఎవరన్నా ఏడుస్తున్నా ఆ నరఘోష, ఆ ఏడుపులు ఇవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. ప్రతిరోజు బయటికి వెళ్ళేటప్పుడు సింధూరాన్ని పెట్టుకొని బయటికి వెళ్ళండి. ఎప్పుడైనా సోమవారం పరమేశ్వరునికి అంటే అభిషేకం చేసే ప్రయత్నం చేయండి. ఎప్పుడైనా కానీ నెలలో ఒక్కసారైనా కానీ ఎవరికైనా కానీ బయట భిక్షాటకులు ఉంటారు కదా, వారికి ఏంటంటే ఒకరికైనా కానీ అన్నదానం చేయండి. అంటే కొంత రూపాయలు వారికి భోజనం ప్యాకెట్ మీరే కట్టించి ఆ భోజనాన్ని వారికి ఇచ్చేసేయండి.
ఇటువంటివి చేయడం వల్ల మీ జీవితంలో చాలా మంచి మార్పు అనేది జరుగుతుంది. నిత్యం ఇంట్లో దీపారాధన చేసుకుంటూ ఉండండి. ఇంట్లో ఉండే ఏదన్నా వాస్తుపరమైన దోషాలున్నా, నెగిటివ్ ఎనర్జీ ఏదన్నా ఉన్నా, మీ కాళ్ళ వెంట వచ్చిన నకారాత్మక కారాత్మక శక్తులు ఏమన్నా మిమ్మల్ని పట్టి పీడించి ఇంట్లో అశాంతిని కోల్పోయేలా చేస్తున్నా వీటన్నింటి నుంచి కూడా మీకు విముక్తి అనేది లభిస్తుందన్నమాట. ఈ చిన్న చిన్న పరిహారాలు చేసుకోండి. ఎప్పుడైనా కానీ శనివారం పూట కానీ సోమవారం పూట కానీ రావి చెట్టుకు కాసిన నీళ్లు పోసి రావి చెట్టు కింద ఆవు నేతితో దీపారాధన చేయండి. దీనివల్ల లక్ష్మీదేవి కటాక్షం కూడా మీకు లభిస్తుందన్నమాట. ఈ ఇంకా ముఖ్యంగా ఈ యొక్క మూడు రోజుల విషయానికి వస్తే, సెప్టెంబర్ నాలుగు, ఐదు, ఆరు తారీఖుల విషయానికి వస్తే ఈ మూడు రోజులు కూడా మీకు చాలా బాగా కలిసి వస్తుందండి. వృత్తిపరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, మీరు ఏదైనా బిజినెస్లు చేసుకుంటున్న వాటి పరంగా కానీ, అన్నింటి పరంగా కూడా చాలా బాగా కలిసి వస్తుంది. కాకపోతే కష్టే ఫలి అన్న మాటను గుర్తుంచుకోండి. ఎంత కష్టపడతారు సిన్సియర్గా అంత కలిసిపడతానం అనేది మీకు ఉంటుందన్నమాట. ఇక అంతేకాకుండా మీకు కుటుంబ పరంగా కూడా చాలా చాలా బాగుంటుంది. కాస్త కోపాన్ని, ఆవేశాన్ని కంట్రోల్లో ఉంచుకోండి. లవర్స్ ఎవరైతే ఉన్నారో లవర్స్ పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. కొన్ని మిస్అండర్స్టాండింగ్స్ వచ్చినప్పటికీ కూడాను అన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా తీరిపోయి ఇద్దరూ కూడా మంచిగా కలిసి ఉండే అవకాశం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. ఇక అంతేకాకుండా రియల్ ఎస్టేట్ వారికి, రాజకీయ రంగంలో ఉన్న వారికి, సినీ రంగ పరిశ్రమల్లో ఉన్న వారికి, వైద్య రంగంలో ఉన్న వారికి కూడా చాలా బాగా కలిసి వస్తుంది. ఇక ముఖ్యంగా విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులకి కూడా గతంలో కొన్ని ఊహించని పరిణామాలు అనేవి మీ విద్యల్లో చోటు చేసుకున్నవి. అంటే ఆశించిన మార్కులు రాకపోవడం, కొంచెం విద్యలో వెనకబడిపోవడం ఇటువంటివి అనేవి కూడా జరిగాయి. కానీ ఇప్పటి నుంచి అవేవి కూడా ఉండవన్నమాట. కొంచెం కష్టపడండి. కష్టపడంది ఏది కూడా మన వద్దకు రాదనమాట ఫలితం అనేది. కాబట్టి కష్టపడి ఫలితాన్ని ఆశించండి. విద్యార్థులకు కూడా చాలా అనుకూలంగా ఉంది. ఈ మూడు రోజుల్లో కూడా మీకు చిన్న చిన్న ప్రయాణాలు ఏవి కూడా తగిలే అవకాశం అయితే లేదు. అంటే ఏవైతే నార్మల్ రెగ్యులర్ పనులు ఉన్నాయో అవే చూసుకుంటూ ఉంటారు. ఇంటికి ఆడవాళ్ళ విషయానికి వస్తే ఇంటి పనులు అనేవి చక్కగా చూసుకుంటూ ఉంటారు. ఆడవాళ్ళకు కూడా కొంచెం మానసిక ప్రశాంతత కోసం కొంచెం ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకుంటూ ఉండండి. లేకపోతే కనుక ఒక అరగంట సేపు ధ్యానం చేసుకునే ప్రయత్నం చేయండి. దీనివల్ల మీ యొక్క మానసిక స్థితి అనేది మెరుగుపడుతుందన్నమాట. ఇక ఓవరాల్గా చూసుకుంటే వృశ్చిక రాశి వారికి ఈ మూడు రోజులు కూడా చాలా అద్భుతంగా ఉందండి. ఎటువంటి ఇబ్బందులు అయితే కలిగే అవకాశం అయితే లేదు. చాలా హ్యాపీగా చాలా స్మూత్గా గడిచిపోతాయి ఈ మూడు రోజులు. ఎటువంటి టెన్షన్స్ ఏమి పెట్టుకోకండి. మనసుని ప్రశాంతంగా ఉంచుకోండి. ఆనందంగా ఉండాలన్నా సంతోషంగా ఉండాలన్నా ముందు మొదట మీరు మారాలి అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. అర్థమైంది కదా? మరి ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది. ఇప్పుడు కొత్తగా యూట్యూబ్ వాళ్ళు పెట్టారనమాట.
ఆ హైప్ మీద క్లిక్ చేసి కింద పాయింట్స్ వస్తాయి, ఆ పాయింట్స్ మీద క్లిక్ చేస్తే మన వీడియోకి కొన్ని పాయింట్స్ అనేవి యాడ్ అవుతాయి అన్నమాట. దీని ద్వారా మరికొంతమంది వృశ్చిక రాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుంది. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా ఆ పరమేశ్వరుని ఆశీస్సులు, ఆ మహాలక్ష్మీదేవి కటాక్షం మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములు.